దీని వెనకాల రెండును కాళ్ళురా, ఎత్తెత్తుకొట్టు ఎత్తెత్తుకొట్టు. ఏంద్రా ఈ ఎదనయాలు కడతలా వెనకెనక లాగేస్తుందా? ఒరే ఓ పని చేయరా, దీని ఎదర రెండును ఎదరకాళ్ళు ఎత్తెత్తుకొట్టు ఎత్తెత్తుకొట్టు. ఒరే ఇది మన మాట వినేలా లేదు కానీ ఈ తోలుకెళ్ళి ఆ ప్రెసిడెంట్ గారి తోటలో కట్టేరా. ఒరే బామ్మర్దే, ఈ పువ్వా కావాలి కొట్లో తెచ్చావురా? ఏడు చిన్నకాపు గారి కొట్లో తెచ్చావా? ఇదండి నేను సొప్పిదోటి దొప్పించుకునేదోటి. పెద్ద కాపు గారి కొట్లో పట్టురారా, పట్టుకొచ్చేటప్పుడు ఆ రెండు రెమ్మలో బాగా ఎడదీసి ముక్కెట్టి వాసన చూసి నాలుగుతోటి నాకు నాడించేసి మరీ పట్టారా అని చెప్పాను. నేను సొప్పేదోటి దొప్పించుకునేదోటి. ఇదేమో చిన్న కాపు గారి కొట్లో పట్టుకొచ్చాడంట. ఇది ఇదేమో రెమ్మంటుకుంటే రెమ్మంటుకుంటలేదు. యాదవ తగులాడతలేదు ఇది. ఉండరా ఉండరా ఉండరా, ఇంకో దొంగలు లాక్కునేరా, ఇంకో దొంగలు లాక్కునేరా. బొగ్గట్టేస్తుందిరా. ఒరేయ్, ఇది తగులాడతలేదు కానీ ఇది అట్టుకెళ్ళి ఒరే మీ పెద్ద అప్పకెత్తావా చిన్న అప్పకెత్తావరా? చిన్న అప్పకెత్తావా? వద్దురా, కారు చేసుకుంటది. సొల్లు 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 కారు చేసుకుంటది.
ఏడు పెద్ద అప్పకిస్తావా? మీ పెద్ద అప్పకైతే సైజు చాలదురా, సైజు పెంచాలా. రే ఇది అట్టుకెళ్ళి నువ్వు గుడు, నువ్వు గుడు, నువ్వు కూడా, నువ్వు కుడరా, నువ్వు గూడులో ఎట్రా. ఓ లచ్చే, అబ్బా ఇది ఎక్కడో వేయించేసుకుంటుంది. గుట్లు గుట్లు ఇయ్య గుట్లు గుట్లు తెల్లారి గంటలుగా లేపేసి నన్ను, ఒరే మామ మామ నువ్వు రేవుకాడికి వెళ్ళి నాలుగు గుడ్లు ఉతుకుతా ఉండరా, నీకు సల్ది కూడా అట్టుకొస్తాను రా అంది. పొద్దు ఎక్కిపోతుంది, ఇప్పుడు దాకా రాలేదు, ఎక్కడ వేయించుకుంటుందో ఏంటో. ఓ లచ్చే, పోనీ ఆ రేవు కాడికి వెళ్ళి నాలుగు గుడ్లు ఉతుకుతామంటే అక్కడ పుల్లయాలతోటి మనుషులుంటే మనుషుల్ని, దోళ్ళుంటే దోళ్ళని, మేకలుంటే మేకల్ని లడ్డూల్లా తినేస్తుంది. ఇంకెట్టగయ్యా రేవు చేసేదా? ఈ ఈ ఊరు మహారాజు గారు వెయ్యి పులులు చంపి పులిరాజు అని పేరు తెచ్చుకున్న మహారాజే ఆ యాళ్ళ ఆ యాళ్ళదాన్ని ఏమీ చేయలేక ఆ పుల్లాయాలదాన్ని చంపినోడికి అర్ధరాజ్యం ఇచ్చి ఆరు కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నారు. ఆ పుల్లాయాలదే గనక నాకు దొరికితే నేను దాన్ని చంపితే అయిపోతాను బాబు. రాజుగారికి నే నే అయిపోతాను బాబు. అయిపోతా అయిపోతా రాజుగారి కళ్ళుండవుతా, అయిపోతా అయిపోతా రాజుగారి కళ్ళుండవుతా, రాజ్యానికి రాజైపోతా, ఈ రాజ్యానికి రాజైపోతా. లత్తి కంటే బుచ్చి కంటే చక్కనైన సొక్కంటామా, లత్తి బుచ్చి కంటే చక్కనైన చుక్కంట, రాసోరి గుంటంట, భలే రంజుగా ఉంటాదంట, రాసోరి గుంటంట భలే రంజుగా ఉంటాదంట, అయిపోతా అయిపోతా. ఏంటో ఇదంతా నా బెమగాని ఆ పుల్లాయాలది నాకు దొరుకుద్దా? దాన్ని నేను చంపుతానా? ఓ లచ్చే! అబ్బే ఇది ఎక్కడో ఏం చేసుకుంటుంది గుట్లో గుట్లో. లచ్చ అంటే ఎవరు అనుకుంటున్నారండి? మా అప్ప కూతురండి, మా అప్ప కూతురు అంటే చెరులో ఉండే మా అప్ప కాదండి, మా లప్ప కూతురండి. అన్నదండి మా లప్ప అన్నదే, ఒరే తమ్ముడా తమ్ముడా, పిల్ల చూస్తే మంచి లడ్డూలా తయారైపోతుంది, దీన్ని ఎవడికో ఇచ్చి పెళ్లి చేయడం ఎందుకురా, నువ్వే చేసేసుకోవచ్చు కదరా, నాకున్న కొంప గోడు, నాకున్న ఈ కుంటుగాడిద నీకే వచ్చేస్తాయి కదంట్రా అంది. సరే అనుకున్నది అనుకున్నట్టే వెంటనే ముహూర్తాలు ఎట్టించేసిందండి. అయిపోయిందండి మా ఇద్దరికైనా. వెళ్ళి వెళ్ళి పెళ్ళి అయిపోయిన తర్వాత మూడో రోజు నుంచి చేస్తారంటండి అదే గర్భధానాలు గర్భధానాలు గర్భధానాల రోజున మంచి హుషారుగా ఉంటుందని ఆ ఏటుకట్టుకు వెళ్ళి ఓ ముంత వేసుకున్నానండి. ఏంటది కళ్ళు తీయ తీయగా పుల్ల పుల్లగా ఉందేమో, ముంత మీద ముంత ముంత మీద ముంత ముంత మీద ముంత ఫుల్గా వేసేసుకున్నాను. వేసేసుకుని ఇంటికి వచ్చానండి. ఎలాగనుకుంటున్నారు? అప్పన్న తనమన్నా అందరికి దండాలన్నా, అప్పన్న తనమన్నా అందరికి దండాలన్నా, తాగినడి నోట నిజం తన్నుకుంటూ వస్తానన్ను, తాగినడి నోట నిజం తన్నుకుంటూ ఉన్నానన్ను, అప్పన్న అని వచ్చేసరికి గుమ్మం కాడ మా లప్పండి దెయ్యంలా కూకుని ఉందండి.
ఇదేంటే లప్ప, ఇవాళ లచ్చికి నాకు శోభనాలు కదంటే నువ్వేంటే గుమ్మం కాడ ఎలా కూకున్నావో అన్నాను. దానికి మా లప్ప అన్నదండి, ఒరే తమ్ముడా తమ్ముడా, నిన్ను పెళ్లికి ముందు మూడు అరాలు కోరాలు రా అనుకున్నాను, అది పెళ్లి అడావుల్లో పడి మరిచిపోయాను. ఆ మూడు వరాలు నువ్వు నాకు ఇస్తేనే నీకు లచ్చికి శోభనం అన్నది. దానికేముందిలే కోరుకో, పెద్ద పెద్ద మహారాజులే ఇచ్చేస్తున్నారు వరాలు, కోరికేమన్నాను. ఈ వెంటనే మొదట కోరిక కోరేసిందండి. ఒరే తమ్ముడా తమ్ముడా తమ్ముడు, నా అందాల లచ్చిని కొట్టావంటే నన్ను కొట్టినట్టేరా అంది. వెంటనే ఇచ్చాలే పోరం, పువ్వులేటు చూసుకుంటాను కొట్టను అని వరం ఇచ్చేసానండి. వెంటనే రెండో కోరిక కోరేసిందండి. అదేంటనుకుంటున్నారా? ఓరే తమ్ముడా తమ్ముడా తమ్ముడా, నా బంగారు లచ్చిని తిట్టావంటే నన్ను తిట్టినట్టేరా అంది. పో, ఈ వరం కూడా ఇచ్చేసాను. అంతేనండి. వెంటనే మూడో వరం కోరేసిందండి. ఆ మూడో వరం ఏంటనుకుంటున్నారా? ఉండవయ్యా, ఏడుసైనా సొప్పాలంట, సొప్పు అయినా ఏడసాలంట, మాకు తెలుసులే. ఆ మూడో వరం ఏం కోరిందో తెలుసండి? ఒరే తమ్ముడా తమ్ముడా తమ్ముడు తమ్ముడు, నా అందాల లచ్చిని ముట్టుకున్నావంటే నన్ను ముట్టుకున్నట్టేరా అందండి. అదిగోండి, అప్పటి నుంచి అది ఇంట్లో తొంగుంటే నేను అరుగు మీద, నేను అరుగు మీద తొంగుంటే అది ఇంట్లోని. ఇంక పిల్లలు ఎట్టా పుడతారండి? అయినా మొప్ప చచ్చిపోయి సంవత్సరం అయిపోయిందిలేండి. మొన్నే సంవత్సరకాలు కూడా అయిపోయి ఇవాళ రానివ్వండి, ఎర్రగా తీసి పెట్టేస్తాను. కర్ర కర్ర సూర్లో సూర్లు ఎట్టేస్తాను. దాన్ని చూస్తే నా కర్ర ఎక్కడ లేగుతుంది? ఓసి లచ్చే లచ్చే ఇదిగోండి, ఈ మాయదారి నిద్ర ఒకటండి నా పేణ తీసేస్తుంది. దాన్ని ఎప్పుడన్నా ఏమన్నా చేద్దామంటే ఈ నిద్ర ఒకటండి. ఇవాళ ఏమైనా సరే మెలకుగా ఉండి శోభనాలు పూర్తి చేసేవలసింది చేస్తాను. అంతే చూసేస్తాను నా యాల్ది. అందాక ఒకటి వేసుకుందామయ్యా. కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా బల నంద కిషోర కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా బల నంద కిషోర కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా. కళ్ళకు గజ్జలు కట్టి ఎలా కొంగరాలు పెట్టి, కళ్ళకు గజ్జలు కట్టి ఎలా కొంగరాలు పెట్టి, మిట్టకోసి పెట్టుకొని కట్టు మీద నడుతుంటే కిట్టమ్మా గో బాల బాల కిట్టమ్మా. ఇసురుపు చేపలు తెచ్చి రెండు ముంతల కళ్ళు కొట్టి, ఇసురుపు చేపలు తెచ్చి రెండు ముంతల కళ్ళు కొట్టి, పప్సారు పోసుకొని ఉప్పు చేప నంచుకుంటే కిట్టమ్మా గో బాల బాల కిట్టమ్మా బల నంద కిషోర రారా. బెత్తూడు కోసి కింద బెల్లం మొక్క పెట్టుకుంటే, బెత్తూడు కోసి కింద బెల్లం మొక్క పెట్టుకుంటే, మెత్తాని చోటు చూసి బాబోయ్, మెత్తాని చోటు చూసి కుట్టిందయ్యా బాబో సీమ కిట్టమ్మా గో బాల బాల కిట్టమ్మా బల నంద కిషోర దయ్యకు తాతి మిత నంద కిషోర రారా నవనే తశోర రారా నంద కిషోర రారా నవనే తశోర నంద కిషోర రారా.